హాయ్, హలో, నమస్తే. బాగున్నారా? Welcome back to our channel. నేను మీ ప్రసన్న.
నేను ఈరోజు రవ్వ పులిహోర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని రవ్వ ఉడికించుకోవాలి. నేను రెండు కప్పులు బియ్యపు రవ్వ తీసుకున్నాను. రెండు కప్పులు బియ్యపు రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళు పడుతుంది. వన్ ఇస్టీ టూ అనమాట. నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు మరిగించుకోవాలి. ఈ రవ్వ పులిహోర చేసుకోవడానికి బియ్యపు రవ్వ మాత్రమే బాగుంటుంది. ఇంక వేరే రవ్వతో టేస్ట్ రాదు, బియ్యపు రవ్వతోనే టేస్ట్ వస్తుంది. నాలుగు కప్పులు వాటర్ పోసాను కదా, ఈ వాటర్ మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నాయి. ఒక స్పూన్ నెయ్యి వాటర్లో వేస్తున్నాను. నెయ్యి వేయటం వల్ల రవ్వ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక అర స్పూన్ పసుపు నీళ్ళలోనే వేసేస్తున్నాను నేను. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా నేను ఎసట్లోనే వేసేస్తున్నాను, మళ్ళీ వేరే వెయ్యను. సో రవ్వ చూడండి, ఈ బియ్యపు రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను కదా. నీళ్ళు మరిగేటప్పుడు రవ్వ వేసుకుని కలుపుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి, రెండు కప్పుల రవ్వ వేస్తున్నాను. పులిహోర అనేసరికి చాలామంది రైస్తో చేసుకుంటారు, ఇది కొంచెం డిఫరెంట్గా రవ్వతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్గా కూడా బాగుంటుంది, ఈవినింగ్ కూడా స్నాక్స్గా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రవ్వ వేసుకుని ఉడికేటప్పుడు స్టవ్ సిమ్లో మాత్రమే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని ఎలా ఉందో చూసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఉడికించుకోవాలి. బియ్యపు రవ్వ కదా, కొద్దిగా టైం పడుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి బాగా మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
చూద్దాం ఉడికిందో లేదో. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు పోయటం వల్ల చాలా పొడిగా వస్తుంది. అంతేకాదు మనం ఎసట్లోనే నెయ్యి వేసాం కదా, దానివల్ల విచ్చుకుంటుంది, పొడి పొడిగా వస్తుంది. నెయ్యి వేసుకునే వాళ్ళు ఒక స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది కొత్త రెసిపీ ఏం కాదు ఫ్రెండ్స్, మన అమ్మమ్మలు నానమ్మలు చేసిన పాతకాలం వంటే. కాకపోతే ఇప్పుడు చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు చాలామంది చేసుకుంటున్నారు. ఈ వీడియో చూసాక తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుని దీనికి పోపు రెడీ చేసుకుందాం. రవ్వ పులిహోరకి పోపు రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని, పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదు, ఆల్రెడీ మనం ఒక స్పూను నెయ్యి వేసాం కాబట్టి టూ టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. రవ్వ పులిహోర అని ఎందుకన్నానంటే, మామూలుగా పులిహోరకైతే మనం రైసు విడిగా ఉడకపెట్టుకుని పోపులు వేయించుకుని కలుపుకొని అలా చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్తో రవ్వతో చేస్తున్నాం కాబట్టి రవ్వ పులిహోర అని పేరు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో నాలుగు ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఓన్లీ సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి, లేదంటే పోపులు మాడిపోతాయి. ఇందులో కరివేపాకు వేసి వేయించుకోవాలి. పోపులు వేగినాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం తురుము, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. పోపు రెడీ అయింది.
పోపు వేగింది ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ పోపు తీసుకెళ్ళి ఆ ఉడికిన రవ్వలో వేసుకోవాలి. చూడండి, రవ్వ కూడా స్టవ్ ఆఫ్ వేసి మూత పెట్టి ఉంచాను కదా. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా ఉడికింది, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ రవ్వలో వేయించిన పోపులు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుందాం. ముందుగా పోపులు వేస్తున్నాను. పసుపు వేసట్లో వేయటం వల్ల రవ్వ తెల్ల తెల్లగా కనిపించలేదు చూడండి. అదే పసుపు మనం ఉడికిన తర్వాత కలిపిన కలిపామంటే సరిగ్గా కలుపుకోవచ్చు, ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి. సో నేను పసుపు ఉప్పు నేను ఎసట్లోనే వేసి ఉడికించాను కాబట్టి చాలా బాగా కలిసింది. పోపులు వేసేసాను. నెక్స్ట్ మనం దీంట్లో క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ తురుము వల్ల టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్రత్యేకించి గార్నిష్ కూడా అవసరం లేదు. ఎల్లోగా, రెడ్గా, గ్రీన్గా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర తరుగు వేసి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఏంటి ఫ్రెండ్స్, ఏదో మర్చిపోయాను అనుకుంటున్నారా? ఏం లేదండి, రవ్వ పులిహోర రవ్వ పులిహోర అంటుంది, మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయింది అనుకుంటున్నారా? ఇప్పుడు వేస్తాను చూడండి. ఇదిగో రవ్వ పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. నిమ్మకాయతో రవ్వ పులిహోర చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చేసుకుని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ కామెంట్స్, కాంప్లిమెంట్స్ అన్నీ కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you friends, thank you so much ఈ వీడియోని చూసినందుకు.